పల్నాడు జిల్లా వినుకొండలో రాజకీయం రసవత్తరంగా మారిపోతుంది. ఇద్దరు నాయకులు రెండోసారి పోటీ పడుతున్నారు. ఒక పక్క మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మరోపక్క సిట్టింగ్ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మధ్య పోటీ రసవత్తరంగా మారుతోంది. వినుకొండ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏమిటి అనేది ఈ ఐదు సంవత్సరాల్లో చూపించాను అంటూ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు చెబుతున్న పరిస్థితి ఉంది. వినుకొండ ప్రజలకి బ్రహ్మనాయుడు నుంచి మంచి చేశాడు కాబట్టి ప్రజలు నా వైపు ఉన్నారంటున్నారు ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో వినుకొండలో నేను గెలవబోతున్నానంటున్న ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో మా special correspondent Kondalarao face to face.
Palnadu జిల్లా వినుకొండలో రాజకీయం రసవత్తరంగా మారబోతుంది. ఒక పక్క మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, ప్రస్తుత ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పోటీ పడబోతున్నారు. ఒక పక్క ఇద్దరి మధ్య కూడా మాటల యుద్ధం అయితే నడుస్తుంది. నువ్వు అవినీతి చేసావంటే నువ్వు అవినీతి చేసావంటూ కూడా ఇద్దరు అనుకున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రెండు వేల ఇరవై నాలుగులో మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకి మీకు పోటీ ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా మీరు చెప్పిన దాని మీద నువ్వు అవినీతి చేస్తే నువ్వు అవినీతి చేసావు అనే మాట ఆయన ఆయన ఆరోపిస్తున్నాడు. ఆయన అవన్నీ ఆయన చేశాడు. ఆయన చేసి దొంగే దొంగ అనే మాట ఆయన మాట్లాడుతున్నాడు, కానీ నేను మాట్లాడలేదు. నేను మాట్లాడింది ఆయన దొంగ, వాళ్ళంతా గ్రామానికి ఒక ఎమ్మెల్యే అయ్యాడు. దాదాపుగా రేపు ఆయన గతంలో ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలుగానే వ్యవహరించి ప్రతి ఒక్కరు భూములు ఆక్యుపేషన్ చేసుకున్నారు, అన్యాయంగా లాగేసుకున్నారు. వాళ్ళు చేసినటువంటి అవినీతి నేను చేశాననే దాంట్లో ఎక్కడైనా ఒక్క నిరూపణ కానీ ఒక్క కనీసం కూడా అలాంటి చేసుంటే నేను రాజకీయాల నుంచే నేను తప్పుకుంటాను. కానీ అలాంటి దుర్మార్గపు ఆలోచనలు దుర్మార్గంగా మాట్లాడే దాంట్లో ఆయనకి పట్టా ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేనైతే ఆయన నీచ నికృష్ట స్థాయిలో ఆయన ఉన్నాడు. ఆయన ఏం స్థాయి అంటే ఆయన మర్డర్లు చేసిన స్థాయి ఆయనది. అది మీరు అడగట్లేదు. మరి ఆయన వాళ్ళ పార్ట్నర్ అనే అతన్ని, విశ్వబ్రాహ్మణులు అతన్ని మర్డర్ చేసి సినిమా పక్కీలో ఆ మర్డర్ చేసి ఆయన ఆయన తల ప పట్టుకుంటే లక్ష రూపాయలని ఈనాడు పేపర్ ప్రకటిస్తే అప్పుడు ఆయనకి సీటు, ఆయనకి తెలుగుదేశం పార్టీలో సీటు కావాలంటే ఆయన భార్య పోటీ చేసింది. ఎందుకంటే ఈయన నేరస్తుడని. ఈయనకి ఏదో విధంగా మేనేజ్ చేసుకొని ఆమెనేదో ఆయన భార్యను కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతిమలాడుకొని బయటపడ్డాడు ఈ ఆంజనేయులు. ఆయనతో మేము పోలిక కాదు, ఆయనతో మేము సమానం అని అంటే చాలా బాధేస్తుంది. మీరు మీరు మాట్లాడిన దానికి కూడా నేను అలాంటి వాడిని కాదు. ఎవరి సొమ్ము లాక్కోలేదు, ఎవరి ఆస్తులు నేను తీసుకోలేదు, ఎవరి ఆస్తులకి అలాంటి ఆలోచన చేయడానికి కూడా నేను ఆ దరిదాపుల్లో కూడా ఉన్నానని ఈ సంగ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను.
నిన్న ప్రెస్ మీట్ పెట్టి జగనన్న కాలనీలో బ్రహ్మనాయుడు స్థలం ఏడు లక్షలు చేస్తే పద్దెనిమిది లక్షలకు అమ్ముకున్న చరిత్ర ఉంది బ్రహ్మనాయుడికి అని చెప్తున్నారు. దీని మీద
మీరు నేను పది సంవత్సరాల క్రితం నాది నేను ములుపూరు అగ్రోటెక్ వాళ్ళ దగ్గర భూమి కొన్నమాట వాస్తవం. ములుపూరు అగ్రోటెక్ కంపెనీ నుంచి మా కంపెనీ పర్చేజ్ చేశాం ఎనిమిది లక్షల కాడికి ఎకరా. అప్పుడు మాకు జామ తోట ఇవన్నీ అందులో మేము వేసాం. జామ తోట ఇలాంటి తోటలన్నీ వేసినటువంటి భూమిని ఎక్కడా నూట ఇరవై ఎకరాలు దొరక్కపోతే గవర్నమెంటు మమ్మల్ని అడిగితే పది సంవత్సరాల నాడు నేను కొన్నటువంటి భూమిని పద్దెనిమిది లక్షలకి ఇచ్చిన మాట వాస్తవం. ఆ ఇచ్చిన భూమిని అది గవర్నమెంట్ భూమే గవర్నమెంట్కి ఇచ్చిండని నూట డెబ్బై ఐదు ఎకరాలు ఇచ్చాడని ఆయన ఆరోపణ. గవర్నమెంట్ భూమి గవర్నమెంట్కే ఇస్తే గవర్నమెంటు ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్లు, రెవెన్యూ డిపార్ట్మెంటు ఇలాంటి వాళ్ళందరూ చూస్తా నిద్రపోతూ ఉంటారా? వాళ్ళే ఈరోజు పూర్తి స్థాయిలో కమిటీ నివేదికేసి అంగుళం కూడా ఎక్కడా వాళ్ళు చేసిన ఆరోపణలో వాస్తవం లేదు, అంగుళం కూడా బ్రహ్మనాయుడిది ప్రభుత్వ భూమి కానీ ప్రభుత్వాన్ని ఆ ఆలోచన కానీ లేదని వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చారు. అలాంటి ఆరోపణలు ఎనిమిది లక్షలకు కొని పద్దెనిమిది లక్షల కంటే ఇవాళ ఎప్పుడు నేను కొన్నది పది సంవత్సరాల క్రితం, పది సంవత్సరాలు కూడా కాదు ఇంకా ఎక్కువే. అప్పటి నుంచి ఇప్పటిదాకా భూముల రేట్లు పెరిగినాయి. పెరిగినా కూడా నేను తక్కువ రేటుకి ప్రభుత్వానికి నూట ఇరవై ఎకరాలు ఒకేసారి దొరకాలంటే దొరక్కపోతే నేను ఇచ్చాను. ఇచ్చిన మాట వాస్తవం.
రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, బ్రహ్మనాయుడిని జైలుకు పంపించడం ఖాయమని మాట చెప్తున్నారు. దీని మీద మీరు
ఇప్పుడు వాళ్ళు జైలుకు పోయొచ్చాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళు జైలుకు పోతారు. అతను తప్పులు చేసింది అతను, అతనైనా నేనైనా జైలుకు పోవాలంటే ఎవరైనా నేరస్తులు జైలుకు పోవాల్సిందే. ఆయన ఏమన్నా తప్పులు చేసిన ఏమన్నా ఆయన ఇది ఇది తప్పు చేశాడు అని చెప్పిన దాంట్లో వాస్తవం అనేది ఒకటి ఉండాలి కదా. జైలుకి ఆయన పోకుండా చూసుకోమను. మేము అలాంటి ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయనకు సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ ఈ నయ్యం బ్యాచి వాళ్ళందరూ కూడా ఊరికి ఒక ఎమ్మెల్యేగా వ్యవహరించిన వాటన్నిటికి కూడా వాళ్ళ మీద ఉన్నాయి కేసులు.
జైలుకు పోవటం అనేది ఆయన పంపిస్తున్నాను కానీ ఈయన జైలుకు పంపిస్తున్నాను కానీ ఆయన ఈయన ఏమన్నా ఏ విధంగా పంపిస్తాను ఆ మాట మీద కూడా ఇతని మీద ముందు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి కుక్కలు ఏనుగు పోతుంటే మురుగుతుంటాయి, ఆ మురిగిన వాటికన్నిటికీ మేము ఎక్కడ తీసుకుంటాం? అది
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బొల్ల బ్రహ్మనాయుడు, జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు మక్కెన మల్లికార్జునరావు tdp లో చేరటం జరిగింది. బ్రహ్మనాయుడికి మక్కెన మల్లికార్జునరావు సపోర్ట్ చేయట్లేదు, జీవి ఆంజనేయులకి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద మీరేమంటారు?
జీవి ఆంజనేయుల్ని, మక్కెన మల్లికార్జునని, చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళందరూ ఎవరున్నారన్నది నాకు అనవసరం. నేను ఇక్కడ నాకు ఓట్లు ప్రజలు వేయాలి. ప్రజలకి మనం మంచి చేసాం కాబట్టి ప్రజలు మన వైపు ఉన్నారు. ఈ జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు మీదనో నేను ఆధారపడలేదు. వాళ్ళ పార్టీకి వాళ్ళు చేసుకుంటారు, మా పార్టీకి మేము చేసుకుంటాం. మా పార్టీ మంచి చేసింది అనుకున్నాం కాబట్టి మా పార్టీ అన్ని విధాలా మంచి చేసింది. నేను మంచి చేశాను కాబట్టి నేను ఈ ప్రాంతానికి పూర్తి స్థాయిలో మంచినీటి సమస్య పరిష్కారం చేశానంటే అది పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు ఈ దద్దమ్మ. ఈ దద్దమ్మ చేయొచ్చుగా మరి. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి కనీసం బిందెలతోటి అనేక విధాలుగా బిందెల సంస్కృతితోటి ఎప్పుడు ట్యాంకర్ వస్తుందో తెలియదు, ఎప్పుడు నీళ్ళు ఇస్తారో తెలియదు, ఎప్పుడు వాళ్ళు ఆ ట్యాంకర్ వస్తుందో తెలియదు, నిండు సోలాలు కూడా రోడ్డు మీదకి వచ్చి నిలబడి అల్లాడిపోయిన పరిస్థితి ఈ వినుకొండ ప్రాంతానికి, ఈ వినుకొండ ప్రాంత ప్రజలకి తెలుసు. అలాంటి సమయంలో ఆ సమస్య లేకుండా పూర్తి స్థాయిలో పరిష్కారం చేసి వీళ్ళ మీద ఇప్పుడు కూడా తొమ్మిది ట్యాంకర్లు రాసుకొని తీసుకున్నారు. ఒక ట్యాంకర్ నీళ్లు ఇచ్చి పది ట్యాంకర్లు రాసుకున్నారు. వాళ్ళ మీద ఇప్పుడు కూడా కేసు ఉంది, అది ఈయన మీదనే ఆ కేసు ఉంది, ఈయన్నే లోపలేస్తారు, ఏ అందులో సందేహం లేదు. అవన్నీ జరుగుతున్న క్రమంలో కొంత జాప్యం జరిగిన మాట వాస్తవం. ఇవన్నీ ఇవాళ ఘాట్ రోడ్డు నిర్మాణం జరిగింది. ఇలాంటి చెరువు బ్రహ్మాండంగా ఇక్కడ గావిత్రి నగర్లో చెరువు నిర్మాణం జరిగింది. ఇక్కడ వంద పడకల హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ స్టేడియం నిర్మాణం జరుగుతుంది. టెంపరీగా కోర్టులో కేసులు వేసాడు, వాటర్ పైప్ లైన్ వేస్తున్నాం. వాటన్నిటికీ టెంపరీగా కే కోర్టులో కేసు వేసాడే కానీ ఆయన పర్మనెంట్గా ఆయన ఏం చేయలేకపోయాడు, అడ్డుకోలేకపోయాడు. మంచిని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్న ఆంజనేయులు లాంటి అలాంటి నీచమైనటువంటి నీచ మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళ మీద మేము నిజంగా చెప్పాలంటే బాధపడాలో ఆయన చూసి నిజంగా ఈ ప్రాంతంలో ఆయనకు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఇచ్చారు.
ఆ ప్రజలంటే అంత కసి ఎందుకయ్యా అని అడుగుతున్నాను. నీకు మంచి చేశారు, పది సంవత్సరాలు నీకు ఇచ్చారు, ఐదు సంవత్సరాలు నాకు ఇచ్చారు. ఆ ప్రజలు మంచి జరుగుతుంటే అది ఓర్చుకోలేక వాళ్ళ మే ప్రతి ఒక్కటి కోర్టు దాకా వెళ్ళటం అనేది ఎంత నీచమైనటువంటి సంస్కృతి. ఆ నీచమైనటువంటి సంస్కృతిని నేను పూర్తిగా ఆయన్ని ఒక్కటే అడుగుతున్నాను, ఇంత దరిద్రంగా ఎందుకు తయారయ్యావయ్యా? ఈ ఎమ్మెల్యే పదవి కోసం ఎలాంటి నీచమైన చేయాలా? నీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఎంతమంది ప్రజలకి మీరు ఇలాంటి దుర్మార్గంగా వాళ్ళ అవసరాలు, వాళ్ళ వనరులు, వాళ్ళకు మంచి జరుగుతుంటే నువ్వు ఎదుర్కోవటం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతూ ఉన్నాను. ఇది మంచి సంస్కృతి కాదు, మంచి సాంప్రదాయం కాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చేసిన అభివృద్ధి నన్ను గెలిపిస్తుందంటూ కూడా బొల్లా బ్రహ్మనాయుడు చెప్తున్న పరిస్థితి. పదేళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ అభివృద్ధి కూడా జరగలేదు, ఐదేళ్లలో నెంబర్ వన్గా వినుకొండ నగరంలో అభివృద్ధి జరిగిందంటూ కూడా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, వినుకొండ.